భారత మహిళల జట్టు మరోసారి అదరగొట్టింది. శ్రీలంకతో జరుగుతున్న టీ20 సిరీస్లో మూడో టీ20లో 8 వికెట్ల తేడాతో గెలిచింది. సో వరుసగా మూడు టీ20లోని గెలిచి సిరీస్ను సొంతం చేసుకుంది. మరో రెండు టీ20లు మిగిలిండగానే వరుసగా మూడు మ్యాచ్ల్లో గెలిచి సిరీస్ని ఇప్పటికే సొంతం చేసుకుంది. ఇంకో మిగిలిన రెండు టీ20లు నామమాత్రం కానున్నాయి. అయితే మొదట బౌలింగ్ చేసిన భారత బౌలర్లలో రేణుకా సింగ్, దీప్తి శర్మ చెలరేగారు. దీంతో శ్రీలంక జట్టు 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి కేవలం 112 పరుగులు మాత్రమే చేయగలిగింది. స్వల్ప లక్ష్యాన్ని ఈజీగా చేజ్ చేసింది భారత మహిళల జట్టు. ముఖ్యంగా షఫాలీ వర్మ మరోసారి చెలరేగింది. కేవలం 42 బంతుల్లో 73 పరుగులు చేసింది. అందులో 11 ఫోర్లు, 3 సిక్సర్లు ఉన్నాయి. ఆమెకు తోడు హర్మన్ ప్రీత్ కౌర్ సింగ్ కూడా 18 బంతుల్లో 21 పరుగులు చేసి అదరగొట్టింది. సో ఈజీగా లక్ష్యాన్ని చేజ్ చేసింది. ఈ మ్యాచ్లోనే కాదు, ఈ సిరీస్ మొత్తం చూసుకుంటే గత మూడు టీ20లో కూడా ప్రత్యర్థిని చాలా తక్కువ స్కోర్కి ఆల్అౌట్ చేసి ఈజీగా భారత మహిళల జట్టు విజయం సాధించింది. ఈ మ్యాచ్లో కూడా అదే రిపీట్ అయింది. సో ప్రస్తుతం భారత మహిళల జట్టు అద్భుతమైన ఫామ్లో ఉంది. ఇలాగే మరిన్ని విజయాలు సాధించాలని ఆల్ the best చెప్దాం.